కమిటీలో the best practice, భారతదేశంలో ఇతర రాష్ట్రాల్లో ఏవే బెస్ట్ ప్రాక్టీస్ ఉన్నాయో అవన్నీ యాక్చువల్గా స్టడీ చేసాం. మీ దగ్గర నుంచి కూడా తీసుకున్నాం. మీతో ఎన్నోసార్లు మీటింగ్ పెట్టాం. ఫైనల్గా వాటిలన్నింటినీ క్రోడీకరించి నేషనల్ బిల్డింగ్ కోడ్ ఏదైతే అడ్వైజ్ చేస్తుందో దానికి అనుగుణంగా, అదేవిధంగా Government of India model building bylaws దానికి అనుగుణంగా ఈరోజు అనేక మార్పులు చేర్పులు చేశాం. వీటిల్లో మొట్టమొదటిది గేటెడ్ కమ్యూనిటీ, దానికి సంబంధించి ప్రాపర్ రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ లేవని మీరే అడగటం జరిగింది. అయితే గ్రూప్ డెవలప్మెంట్ స్కీమ్కి ఏదైతే రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ఉన్నాయో సేమ్ రూల్స్ వర్తిస్తాయని దానికి సంబంధించి ఈరోజు మార్నింగ్ జీవో ఇవ్వటం జరిగింది. అదేవిధంగా రైల్వేస్ కానీ డిఫెన్స్ కానీ వాళ్ళ దగ్గర నుంచి ఎన్ఓసి తెచ్చుకుందే మీకు బిల్డింగ్ అప్రూవల్స్ ఇన్ని రోజులు ఇచ్చేవారు, దానికి నెలలు సంవత్సరాలు కూడా పడేది. అటువంటి దాంట్లో మార్పులు చేసాం. నేషనల్ డిఫెన్స్ కానీ రైల్వేస్ కానీ వాళ్ళ రూల్స్ అండ్ రెగ్యులేషన్కి తగ్గట్టుగా మీరు బిల్డింగ్ అప్రూవల్ పెడితే మున్సిపల్ శాఖ అప్రూవల్ ఇస్తుంది. వాళ్ళ దగ్గర నుంచి ఎటువంటి ఎన్ఓసి తెచ్చుకోవాల్సిన అవసరం లేదు. అయితే ఆ రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ని నిక్కచ్చిగా పాటించాల్సిన అవసరం ఉంటుంది. అదేవిధంగా సెల్లార్స్ ఐదు వందల మీటర్ల దాటిన హౌసెస్కి సెల్లార్ పర్మిషన్ అడిగారు. ప్రస్తుతం ఇంతవరకు కమర్షియల్ వాటికే ఉంది. ఏడు వందల యాభై చదరపు మీటర్లు దాటిన వాటికే సెల్లార్ పర్మిషన్ ఉంది. అయితే అనేక రాష్ట్రాల్లో స్టడీ చేసాం, ఐదు వందల మీటర్లకు ఇచ్చింది. ఇక్కడ కూడా ఐదు వందల మీటర్ల పైన ఉన్న వాటికి రెసిడెన్షియల్ రెసిడెన్షియల్కి సెల్లార్ పర్మిషన్ ఇవ్వడం జరిగింది. అన్నిటికంటే ఇంపార్టెంట్ హై రైజ్ బిల్డింగ్స్, యాభై ఐదు మీటర్లు దాటిన బిల్డింగ్స్లో యాభై ఐదు మాటలు మీటర్ మీటర్లు దాటిన తర్వాత ప్రతి ఐదు మీటర్లకి point five metre set back వదలాలి. ప్రతి ఐదు మీటర్లకి ఎంత లెంత్ పెరుగుతూ ఉంటే ప్రతి ఐదు మీటర్లకి పాయింట్ ఫైవ్ పెరగాలి. అలా కాకుండా దాన్ని ఒక లిమిట్ చేసాము. అది యాభై ఐదు నుంచి డెబ్బై ఐదు మీటర్ల వరకు అయితే పదిహేడు మీటర్ల సెట్ బ్యాక్. అదేవిధంగా డెబ్బై పైన నూట ఇరవై మీటర్ల లోపలైతే పద్దెనిమిది మీటర్లు. నూట ఇరవై మీటర్లు దాటిన బిల్డింగ్ ఏదైనా తీసుకుంటే అది ఇరవై మీటర్లే ఫిక్స్ చేసాం. ఆ విధంగా యాక్చువల్గా కొంత ఉపశమనం కలిగించడం జరిగింది.
అదేవిధంగా ఎన్విరాన్మెంట్ డెక్, పది అంతస్తులు దాటిన బిల్డింగ్స్ ఏదైనా ఉంటే ఎన్విరాన్మెంట్ డెక్ ఫెసిలిటీ ఇవ్వమన్నారు. డెవలప్డ్ కంట్రీస్లో, ఇతర దేశాల్లో, కొన్ని రాష్ట్రాల్లో దీన్ని ఇస్తున్నారు. ఆ ఎన్విరాన్మెంట్ డెక్ అంటే ఒక ఫ్లోర్ మీకు ఎక్స్ట్రాగా ఇస్తున్నాం. అయితే దాంట్లో మీరు ప్ర- ప్రత్యేకంగా దాంట్లో ఫ్లవర్ గార్డెన్ కానీ, greenery, yoga, spa, weaving gallery, breakout space అటువంటి వాటికి ఆ ఒక్క ఫ్లోర్ మీరు వాడుకునే విధంగా పర్మిషన్ ఇవ్వడం జరిగింది. అదేవిధంగా రోడ్లు వైడెన్ చేసేటప్పుడు రోడ్లు వైడెన్ చేసేటప్పుడు వాళ్ళు టీడీఆర్ బాండ్ తీసుకొని వాళ్ళ బిల్డింగ్ మీద ఇంకో ఫ్లోర్ వేసుకోవచ్చు, ఒక ఫ్లోర్, రెండు ఫ్లోర్లో. అయితే టీడీఆర్ బాండ్ తీసుకోవడానికి చాలా సమయం పడుతుంది, మాకు లేట్ అవుతుందని అందరు రిక్వెస్ట్ చేయడం జరిగింది. టీడీఆర్ బాండ్ తీసుకోకుండానే ఎంత స్థలం అయితే పోతుందో దానికి ఎంత టీడీఆర్ ఇస్తామో దానికి ఈక్వల్ ఏరియా కన్స్ట్రక్షన్ మీరు చేసుకునేటట్టుగా ప్రొవిజన్ ఇవ్వటం జరిగింది. అదేవిధంగా నాలుగు వేల చదరపు మీటర్లు కలిగిన దాంట్లో గ్రూప్ డెవలప్మెంట్ చేసేటప్పుడు టెన్ పర్సెంట్ ఏరియా మినిమం మీరు ఓపెన్ స్పేస్ వదలాలి. అయితే స్విమ్మింగ్ పూల్ కట్టాలంటే ఎక్స్ట్రా ఏరియా చూపించాలి ఇంతవరకు. అయితే ఇప్పుడు మీరు అడిగిన దాని ప్రకారం ఏదైతే minimum ten percent open space area చూపిస్తారో దాంట్లో పదిహేను పర్సెంట్ లోపల మీరు స్విమ్మింగ్ పూల్ కట్టుకోవచ్చు. ఎక్స్ట్రా ఏరియా చూపించాల్సిన అవసరం లేకుండా జీవో ఇవ్వటం జరిగింది. అదేవిధంగా పౌల్ట్రీ ఫార్మ్స్ పెట్టాలంటే ఎవరన్నా పౌల్ట్రీ ఫార్మ్స్ పెట్టిన జోన్లోనే పౌల్ట్రీ ఫార్మ్స్ పెట్టాల్సి ఉండేది. అలా కాకుండా ఇప్పుడు ఎక్కడైనా అగ్రికల్చర్ జోన్లో అగ్రికల్చర్ జోన్లో ఎవరైనా పౌల్ట్రీ ఫామ్ పెట్టుకునేటట్టుగా ఈ యొక్క రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ని మార్చడం జరిగింది. అదేవిధంగా టీడీఆర్ బాండ్లు ఫైనల్ చేయటానికి ఒక కమిటీ వేసినాం. ఆ కమిటీలో మనకు రెవెన్యూ వాళ్ళు, సబ్ రిజిస్ట్రార్లు ఉన్నారు. దానివల్ల నెలలు, సంవత్సరాలతో టీడీఆర్లు డిలే అవుతుంది. దాన్ని యాక్చువల్గా ఈ కొత్త జీవోలో ఆ ఇద్దరిని తీసేసి కేవలం మున్సిపల్ కమిషనరు, అదేవిధంగా regional deputy director town planning, local town planning, తర్వాత యుఎల్బిలో రెవెన్యూ ఆఫీసర్ ఉంటారు. ఆ రెవెన్యూ ఆఫీసర్ని యాడ్ చేస్తూ అది సులభతరం చేయటం జరిగింది. అదేవిధంగా ఎక్కడైనా లేఅవుట్లు వేసినప్పుడు ఒక పన్నెండు మీటర్లు, తొమ్మిది మీటర్లు రోడ్డు అక్కడ వదిలేయాలి. అయితే దాన్ని ఇంకా అందరు ఇవ్వలేదు, కొందరే ఇచ్చారు. సపోజ్ ఒకరే ఇచ్చారు ఇండివిజువల్ హౌస్, ఆ ఇండివిజువల్ హౌస్ వాళ్ళు ఇల్లు కట్టుకోవాలంటే పర్మిషన్ ఇవ్వటం లేదు. ఇప్పుడు అందరూ రోడ్డు ఇస్తే తప్ప, అంటే తొమ్మిది అడుగులు పన్నెండు అడుగులు చేయాల్సి ఉంటే అటుపక్క వన్ అండ్ హాఫ్ ఫీట్, ఇటుపక్క వన్ అండ్ హాఫ్ ఫీట్ ఇవ్వాలి. అందరూ ఇస్తే తప్ప ఆ రోడ్లో పర్మిషన్ ఇవ్వటంలా ఇంతవరకు. అయితే ఇప్పుడు కొత్తగా ఏం చేసామంటే non high rise buildings, non high rise బిల్డింగ్స్కి ఎవరైతే ఇల్లు కట్టుకోదలుచుకున్నారో అక్కడ వాళ్ళ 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 స్థలం ముందు ఎంతైతే వదిలేయాలో అది వదిలేస్తే వాళ్ళకు పర్మిషన్ ఇచ్చేటట్టుగా రిలాక్స్ చేయడం జరిగింది. అదేవిధంగా గ్రూప్ డె గ్రూప్ డెవలప్మెంట్ ఆఫ్ హౌసెస్లో కూడా వాళ్ళ ల్యాండ్ ఎంత పొడవు ఉంటే అంత పొడవులో వదిలేస్తే వాళ్ళకి పర్మిషన్ ఇస్తాం. హై రైజ్ బిల్డింగ్స్లో మాత్రం యాక్చువల్గా ఆర్డిపిని ఫాస్ట్గా ప్రిపేర్ చేసి కంప్లీట్ చేసి పర్మిషన్ ఇచ్చే విధంగా.